స్టార్ట్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.
గంజాయి, మత్తు పదార్థాలకు బానిసై చదువులకి వారి యొక్క వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. విలేకరు మీ మీ అందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ఈ సమయ విషయం వాళ్ళు తెలిసి తెలియని వాళ్ళ అమాయకత్వంతోనో సరదాకు.
నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, పరిమాణాలను గురించి సంపూర్ణ అవగాహన కలిగి పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన.
స్కూల్ లెవెల్లో అయినా లేదంటే కమ్యూనిటీ లెవెల్లో మనకి.
Or anti narcotics or anti drugs అనేవి అడిక్షన్గా వెళ్తే ఇంకా సమాజానికి చాలా ప్రమాదకరం. ముఖ్యంగా చూస్తే డ్రగ్స్ అనేవి ఒక మనిషి యొక్క ఆలోచన విధానాన్ని కానీ ఆలోచించే ఫంక్షనాలిటీ కూడా మొత్తం ఎలిమినేట్ చేస్తాయి. ఒక పర్సన్ ఆలోచించకుండా చేసే ఏ పనైనా సరే అతనికి మరియు అతని ఫ్యామిలీకి, సమాజానికి అన్నిటికీ కూడా హానికరం. సో ఒక పర్సన్ యొక్క థింకింగ్ ఎబిలిటీ, అతని యొక్క బ్రెయిన్ ని, అతని యొక్క కాగ్నిటివ్ ఎబిలిటీ అన్నింటినీ కూడా డ్రగ్స్ అనేవి అతన్ని ఆ ఫంక్షనాలిటీ నుంచి దూరం చేస్తాయి. ఇందాక సైకాలజిస్ట్ గారు చాలా డిఫరెంట్ గా చాలా వివిధ రకాలుగా మీకు చెప్పడం జరిగింది. Not just drugs, mobile phones కానీ, టెక్నాలజీ రిలేటెడ్ కానీ, even if you see you are playing with twenty four by seven mobile phones ఆడడం వల్ల మీరు ఫోకస్ పోతుంది, కాన్సన్ట్రేషన్ పోతుంది, మన స్టడీస్ మీద కూడా ఏకాగ్రత పోతుంది. సో అలా కూడా అవుతుంది. డ్రగ్స్ వాడిన పర్సన్ కూడా కాగ్నిటివ్ డిసోనెన్స్ అవుతుంది. ఏమవుతుంది? డ్రగ్ అయిపోయింది, ఆఫ్టర్ సమ్ టైం నాకు మళ్ళీ ఇంకా డ్రగ్స్ కావాలి, డ్రగ్స్ కోసం డబ్బులు వెతుకుతారు, డ్రగ్స్ కోసం ఇంట్లో గొడవ చేయడం స్టార్ట్ చేస్తారు, డ్రగ్స్ కోసం చేయాల్సిన పని జాబ్ జాబ్ సరిగ్గా చేయడం, లేకపోతే చదవడం ఆపేస్తారు. ఎనీథింగ్ అతని బ్రెయిన్ అనేది నాకు నెక్స్ట్ సెట్ ఆఫ్ డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయనే పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించడం స్టార్ట్ చేసి అతను కాగ్నిటివ్ డిజానెన్స్ అయిపోతాడు. అతని బ్రెయిన్ అనేది ఆలోచన స్థితి నుంచి రాడికల్ స్థితిలోకి వెళ్ళిపోతుంది. సో అలాంటి సిచ్యువేషన్ అనేది చాలా చోట్ల ఇప్పుడు అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఇందాక స్టాటిస్టిక్స్ చూసుకుంటే ఆల్మోస్ట్ ఇండియాలో ఫోర్ క్రోర్ పీపుల్ ఇలాంటి అడిక్షన్ లో ఉన్నారు. Not just drugs, even alcohol, cigarette consumption, mobile phone usage, ఇవన్నీ కూడా లేటెస్ట్ అడిక్షన్ లో భాగంగా వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కాగ్నిటివ్ డిసోనెన్స్ నుంచి బయటికి రావాలి. సో కాగ్నిటివ్ డిసోనెన్స్ నుంచి బయటికి రావాలి అంటే మనమందరం కూడా సమిష్టిగా కృషి చేసి పేరెంట్స్ నుంచి, పిల్లల నుంచి, ఉపాధ్యాయుల నుంచి, మరియు స్కూల్ యాజమాన్యాల నుంచి, మరియు అట్ the same time ఎవరైనా సరే డ్రగ్స్ ఎక్కడ అమ్మినా కానీ ఇమీడియట్ గా ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ కూడా మనకి తప్పనిసరిగా ప్రికాషనరీ మెజర్ మనకి ఇస్తే డెఫినెట్ గా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో నా యొక్క రిక్వెస్ట్ డీసీపీ గారికి అండ్ పోలీసులకు కూడా చెప్తున్నాను, ఎవరైనా సరే ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ కానీ ఎక్కడైనా డ్రగ్స్ ఎవరైనా వాడుతున్నారు, కన్జ్యూమ్ చేస్తున్నారు, దొరుకుతున్నాయని ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి. సరైన ఇన్సెంటివ్, పారితోషికం కూడా ఇస్తూ వారికి సన్మానం కూడా చేస్తాము. సో అలాంటి వాళ్ళని కూడా డ్రగ్స్ ని పట్టుకోవడానికి మేము జిల్లా యంత్రాంగం తరఫున అందరం కూడా సమిష్టిగా కృషి చేస్తాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.